SRS group Sriramaseeds వారి సరికొత్త హైబ్రిడ్ మొక్కజొన్న రకం XL40. మొక్కజొన్నలో మొనగాడు, దిగుబడిలో రారాజు XL40. దృఢమైన వేరు వ్యవస్థతో ప్రకృతి వైపరీత్యాల నుంచి తట్టుకునే రకం. బరువైన బద్దగింజలతో XL40 రైతుకు అధిక దిగుబడినిస్తుంది. అధిక ఒలిపిడి శాతం మరియు కండె చివరి వరకు బరువైన గింజలు కలిగి ఉంటుంది. తెగుళ్లు మరియు చీడపీడల్ని సమర్థవంతంగా తట్టుకునే శక్తి. వర్షాధారం మరియు నీటి వసతి గల భూములకు XL40 అనుకూలం. పంట చివరి వరకు నిండు పచ్చదనం వలన పశుగ్రాసానికి అనుకూలం. మొక్కజొన్నలో మొనగాడు, దిగుబడిలో రారాజు XL40.